మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చాలా చాలా టేస్టీగా అలాగే డిఫరెంట్గా ఉండే nimmakaya charu. అయితే ఈ నిమ్మకాయ చారుని చాలా కొద్ది ఇంగ్రీడియంట్స్తో క్విక్ అండ్ ఈజీ మెథడ్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా ఈ nimmakaya charu కోసం స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఇందులో 2 టీ స్పూన్స్ వరకు ఈ విధంగా ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. పావు టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక చిటికెడంత మెంతులు వేసుకొని వీటిని కాస్త చిటపట్లాడనిద్దాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులో 4-5 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకొని వేసుకుందాం. అదేవిధంగా ఒక ఎండుమిర్చి ఈ విధంగా తుంచి వేసుకుందాం. వేసుకున్న తర్వాత వీటిని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా లైట్గా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకుందాం. అదేవిధంగా 2 పచ్చిమిరపకాయ, ఒకే ఒక్క పచ్చిమిరపకాయ ఇలా స్లిట్స్లా తయారు చేసుకొని వేసేసుకుందాం. వేసుకొని వీటిని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. చూసారు కదా, ఉల్లిపాయలు వేగి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజ్ టమాటోల్ని ఇలా చిన్న ముక్కలుగా తరిగేసి వేసుకుందాం. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసేసుకుందాం. కొంచెం తగ్గించే వేసుకోండి, ఎందుకంటే తర్వాత చూసుకుంటే మనకు బాగుంటుంది. ఓకే, ఇలా వేసుకున్న తర్వాత అదేవిధంగా కాస్తంత పసుపు కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి టమాటోల్ని బాగా మగ్గనిద్దాం. చూసారు కదా, టమాటో అనేది వేగి గుజ్జుగా తయారైంది కదా. చూడండి, ఈ విధంగా మనకు కావలసినంత వాటర్ పోసుకుందాం. అంటే సుమారుగా నేను ఇక్కడ వచ్చేసరికి 2 కప్స్ వాటర్ పోస్తున్నాను. పోసుకొని వాటర్ని మూత పెట్టి బాగా తెరలు కాగనిద్దాం. కాసేపు తర్వాత మూత తీసి చూసేసరికి చూసారా, చక్కగా మనకి నీరు అనేది బాగా తెరలు కాగాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక బౌల్ అంటే ఒక కప్పు వరకు ఉడికించిన పప్పు, కందిపప్పును తీసుకొని ఇందులో వేసుకుందాం. ఇలా వేసుకొని దీన్ని అంతటిని బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా పప్పు అంతటిని బాగా కలుపుకున్నాం కదా. కాస్తంత పచ్చి కరివేపాకు, అదేవిధంగా కాస్తంత పచ్చి కొత్తిమీర, ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని వేసుకొని వీటన్నింటిని బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకాసేపు ఒక 2 మినిట్స్ పాటు తెరల కాగనిచ్చి స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుందాం. అయితే ఈ చారు అనేది తెరల కాగేటప్పుడే మనకి మంచి ఫ్లేవర్ కోసం కాస్తంత ఇంగువ, అంటే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగు ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోండి, కానీ ఇంగు ఫ్లేవర్తో ఈ రసం అనేది, అంటే ఈ nimmakaya rasam అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు చక్కగా తెరల కాగింది కూడా కదా, ఒక 2 మినిట్స్ తెరల కాగితే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని దీన్ని కాస్త చల్లారనిద్దాం. చూసారు కదా, మనకి ఈ చేసుకున్న నిమ్మకాయ చారు అనేది చక్కగా చల్లారిపోయింది. ఓకే, మరీ అలాగనే చల్లారక్కర్లేదు, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో 1.5 చెక్క చిన్న మీడియం సైజ్ నిమ్మకాయలు తీసుకొని 1.5 చెక్క ఈ విధంగా పోసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా ఉండే నిమ్మకాయ చారు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుందాం. వావ్, చూసాగా ఫ్రెండ్స్, చాలా ఈజీగా టేస్టీగా ఉండే ఈ నిమ్మకాయ చారుని తయారు చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా నా చిట్కాలను ఫాలో అవుతూ వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ నిమ్మకాయ చారుని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.